ఆక్రందన పట్టకుండా ఆరోపణల, మా వెనుక ఏ రాజకీయ పార్టీ లేదు, ఎవరో ప్రేరేపించారనడం శుద్ధ అబద్ధం. ఇప్పటికిప్పుడు సమ్మె నోటీసులు ఇవ్వలే, 7 నెలలుగా మంత్రుల చుట్టూ తిరిగాం, సర్కార్ చర్చలకు పిలిస్తే తప్పక వస్తాం. సీఎం revanth reddy వ్యాఖ్యలపై rtc జేఏసీ. మొత్తానికి అంటే ఇప్పుడు rtc సమ్మె వెనుక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారేమో అనేది కాంగ్రెస్ యొక్క ఆలోచన, అనుమానం. అనుమానపడడంలో వాళ్ళకు కూడా కొన్ని కొన్ని అనుమానాలు ఉంటాయి కాబట్టి అనుమానపడడంలో పెద్ద వింతేం లేదు. 7 నెలలుగా మరి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నారట. కేసీఆర్ గారు ఉన్న టైంలోనే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు. వాళ్ళకి సంబంధించి ఇంక్రిమెంట్స్ కావచ్చు, కొన్ని వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు ఇస్తామని చెప్పిండ్రు. వారి కేసీఆర్ గారు చెప్పిన పంచలు ఇప్పటి వరకు rtc కార్మికులకు, rtc ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ రాలే. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా వాళ్ళు 7 నెలలు వీళ్ళ చుట్టూ తిరిగిండ్లాట. ఇంకేమంటారు ఈ ప్రభుత్వం ఒక 600 బస్సులను 700 బస్సులను కొని మహిళలను ఆ బస్సులకు యజమానులను చేసి నడిపిస్తామని చెప్పింది. అది ఏది దానికి సంబంధించి ఇక అయిపోయింది. అది గాలి వార్త గాలినే కలిసిపోయింది. ఇక మహిళలను rtc బస్సుల ఓనర్లను చేస్తాం, మహిళలతోటే నడిపిస్తామన్నారు. ఆఖరికి rtc సమ్మెకు దిగేదాకా వచ్చింది. ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి సమ్మె సైరన్ను మోగించింది. మరి వాళ్ళతో చర్చలు జరపండి, లేకపోతే మళ్ళీ ప్రజా రవాణా మొత్తం అస్తవ్యస్తం అయిపోతుంది. కేసీఆర్ గారి టైంలో rtc కార్మికులను ఎంత ఇబ్బంది పెట్టిండు. ఓ 70-80 రోజుల పాటు వాళ్ళు ఓ నిరసన తెలియజేసినా కూడా వాళ్ళను ఏమాత్రం పట్టించుకోకుండా ఆఖరికి వాళ్ళ మీద ఎన్ని రకాల ఇబ్బందులకు గురి చేసి చేయాలో చేసి ఆఖరికి వాళ్ళతోటి కూర్చొని బంతి భోజనం చేసి ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుతామని ఒక ప్రకటన చేసి తూతు మంత్రంగా దాన్ని గాలికి వదిలేసి బయటపడ్డాడు. మరి ఆ సమస్యలు ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చినాక సమస్యలు, రెండు సమస్యలు ఈ rtc జాబర్ల మెడకు చుట్టుకున్నాయి. మరి వీటిని తీర్చండి, లేకపోతే వాళ్ళు చర్చలకు వస్తామని వాళ్ళు అడుగుతాను. ఒకవేళ చర్చలకు రాకపోతే rtc సమ్మెకు దిగుతుంది. ఆర్టీసీకి సమ్మెకు దిగితే నువ్వు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం ఎవరికి అక్కర్రాదు, ఎవరికి అక్కర్రావు. ఇక కేసీఆర్ అయితే డ్రైవర్లు అందరూ లాంగ్ హాలిడే పెట్టి సమ్మెకు దిగితే పార్ట్ టైం జాబర్లను తీసుకొని నడిపించింది. ఎంత దుర్మార్గంగా వివరించింది తెలుసా కేసీఆర్ గారు. అప్పటిదప్పుడు పార్ట్ టైం జాబర్లను తీసుకొని రవాణా ఈ rtc బస్సులను నడుపుతూ అసలు ఉద్యోగస్తులను ఊడబీకేసిండు. దాని గురించి అప్పుడు ఎంత మొత్తుకున్నా ఎవరి మాట పట్టించుకోలే కేసీఆర్ గారు. మరి అలాంటి దుర్మార్గమైన పనులు ఈ revanth reddy గారు చేయొద్దని నేను కోరుకుంటున్నా.